హలో మా బ్రోస్! నేను ఎప్పటినుంచో మమ్మీనైతే నాకు చిన్న చిన్న స్టడ్స్ కావాలి, ఇయర్ రింగ్స్ లాగా కాలేజ్‌కి పెట్టుకోవడానికి బాగుండాలి అని అడుగుతున్నా. అందుకనే మమ్మీ బర్త్‌డే గిఫ్ట్ ఇస్తా అని చెప్పి తీసుకెళ్తున్నారు. క్లైమేట్ అయితే చాలా బ్యూటిఫుల్‌గా ఉంది ఆ రోజు. బ్లూగా క్లౌడ్స్ మంచిగా చూడడానికి అయితే చాలా బాగుంది. అలా పొలాల నుంచి వెళ్తుంటే మధ్యలో అయితే మాకు గొర్రెల మంద, మేకల మంద తెలియదు కానీ మాకు ఎదురైంది. మధ్యలో బండి ఉండిపోయింది. అటు సైడ్ ఇటు సైడ్ మొత్తం మేకలే. భలే భయం వేసింది నాకు. కొన్ని మేకలైతే మరీ మరీ దగ్గరకు వచ్చి వెళ్ళేవి. ఎంత భయపడ్డానో నేను.
తాకుతున్నాయి పొట్టేలు మరి. ఉయ్ ఉయ్ ఉయ్.
అంత వేడిగా ఉన్న ఆ రోజు క్లైమేట్ మాత్రం చాలా మెస్మరైజింగ్‌గా ఉంది. మేమైతే మండపేట రీచ్ అయిపోయాము. సండే కదా, మార్కెట్ అయితే చాలా ఫుల్‌గా ఉంది. మేమైతే నా చిన్నప్పటి నుంచి కూడా కన్యా జ్యువెలర్స్‌లోనే తీసుకునే వాళ్ళం. మండపేటలో ఉంటది ఇది షాప్ అయితే. నాకు గోల్డ్ జ్యువెలరీ అంటే ఇష్టం. అందులో డిజైన్స్ చూడడం ఇంకా ఇష్టం అనుకునే వాళ్ళు లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే. వెళ్ళిన వెంటనే మేము ఫస్ట్ అడిగింది ఏంటంటే 2 to 3 గ్రామ్స్‌లో ఉన్న స్టడ్స్ ఏమైనా ఉంటే చూపించండి, మోడర్న్‌గా ఉండాలి అని చెప్పి అడిగా నేను. అలానే మోడల్స్ చూపించారు. మాకైతే ఫస్ట్ ఇది నచ్చేసింది. నాకు మా మమ్మీకి కూడా నచ్చింది. ఇదైతే బాగుంది చూడడానికి. మమ్మీకి నల్ల పూసల మీద కూడా బాగుంటదని తీసుకుందాం అనుకున్నాం. స్టడ్స్ అయితే మాకు ఇక్కడ కలెక్షన్ ఎక్కువగా లేకపోయినా ఉన్న కొంచెం కూడా చాలా బాగున్నాయి చూడడానికైతే. ఒక్కొక్కటి చాలా యూనిక్ పీస్ లాగా బాగున్నాయి. నాకైతే నచ్చాయి. విజయవాడలో కూడా మేము చాలానే జ్యువెలరీ షాప్స్ తిరిగాం కానీ ఎక్కడ ఎక్కువ కలెక్షన్ అయితే ఉండట్లేదు. వాళ్ళతో పోల్చుకుంటే చాలా బెటర్. కింద అయితే రింగ్స్ కనిపించాయి నాకు, చాలా నచ్చాయి. అందులో ఒక రింగ్ అయితే ఇంకా బాగా నచ్చింది. ఆ గ్రీన్ స్టడ్ ఉన్నది, చాలా బాగుంది చూడడానికి. ఇక్కడైతే ఆర్డర్ తీసుకుని జ్యువెలరీ కూడా చేసేస్తారు మనకు కావాల్సినట్టు. ఇదైతే నాది ఓల్డ్ ఇయర్ రింగ్, మమ్మీది కూడా ఉంది అలానే. రెండిట్లకి సేల్ అయితే అరిగిపోయింది. అది చేయమని ఇచ్చేసా నేను. అదేం పిచ్చో కానీ ఎక్కడ మిర్రర్ చూసినా వీడియో తీసేసుకుంటా. మేము ఎప్పుడు జ్యువెలరీ షాప్కి వచ్చినా మా మావయ్యని తీసుకుని వస్తాము. ఎందుకంటే మావయ్య ఎక్కువ కనెక్షన్ ఉంటది ఈ జ్యువెలరీ షాప్ వాళ్ళతో. షాప్ లో అయితే మాకు తాగడానికి లిచీది ఈ అమూల్ వాళ్ళది ఇచ్చారనమాట డ్రింక్. ఇదైతే సేమ్ చిన్నప్పుడు జెల్లీ కప్స్ వచ్చాయి, అందులో తాగిన సిరప్ లా ఉంది. చాలా బాగుంది టేస్ట్. స్టడ్స్ ఉన్న వేర్ హౌస్ లో అని చెప్పి అంకుల్ అయితే అవి కూడా తెప్పించారు. చూడమని ఒకసారి. అవి కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి, చాలా క్యూట్ గా ఉన్నాయి అందులో కొన్ని అయితే. దీనిలో మనకు సూట్ అయ్యే ఇయర్ రింగ్సే కాకుండా ఓల్డ్ వాళ్ళకి సూట్ అయ్యే స్టడ్స్ చాలా బాగున్నాయి. అది కూడా కలెక్షన్ అయితే నాకైతే నచ్చింది బాగా. వీళ్ళ దగ్గర ఒకటి రెండే కాదు, హండ్రెడ్స్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. మనకు నచ్చినవి సెలెక్ట్ చేసుకోవడమే. ఈ బుట్టలు అయితే నాకు చాలా నచ్చాయి, కానీ ఓల్డ్ మోడల్ అని చెప్పి తీసుకోలేదు. ఇది అయితే ఇంకా స్పెషల్ గా ఉంది. కాకపోతే కనిపించదు పెట్టుకున్న చిన్న పిల్లలకైతే చాలా బాగుంటది అది. షాప్ లో ఉన్న షోకేస్ లో కూడా చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. నాకైతే ఇయర్ రింగ్స్ నచ్చాయి. ముసలి వాళ్ళు పెట్టుకునేలా ఉన్నాయి అన్నారు కానీ ఎవరు పెట్టుకుంటే వాళ్ళ ఏజ్కి సెట్ అయ్యేలా ఉన్నాయి. అయితే 3 గ్రామ్స్. ఈ స్టడ్స్ అయితే మమ్మీకి నచ్చాయి, చూడడానికి కూడా బాగున్నాయి. ఇవి అయితే 2.5 గ్రామ్స్.
కానీ నాకైతే ఆ ఫస్ట్ చూపించినవే నచ్చాయి. ఇంతకీ ఏం తీసుకున్నామో చెప్పలే కదా! ఆ డీటెయిల్స్ కోసం నా బర్త్డే వ్లాగ్ చూడాల్సిందే మీరు. ఇవైతే 3 గ్రామ్స్. ఇవి ఇంకా బాగున్నాయి చూడ్డానికి. నాకు మమ్మీకి ఇద్దరికి కూడా నచ్చాయి అవి. ఇవైతే నావి మమ్మీ కొన్ని ఓల్డ్ ఇయర్ రింగ్స్ ఉన్నాయి. అస్సలు పెట్టుకోవడం లేదు. ఇప్పుడైతే నచ్చట్లేదు కూడా అవి పెట్టుకోవడం. అందుకని ఇవి ఇచ్చేసి కొత్తవి తీసుకుందాం అని చెప్పి మమ్మీ ఈ జ్యువెలరీ కూడా తీసుకొచ్చేసారు. అంకుల్ అయితే గోల్డ్ చెకింగ్‌కి తీసుకెళ్లారు. దానికైతే టైం పడుతుందని చెప్పి మొత్తం స్టోర్ అంతా ఒక రౌండ్ వేసేసా నేను. ఇక్కడ సిల్వర్ కలెక్షన్ అయితే అద్దిరిపోద్ది. పూజ గదిలో వాడే సిల్వర్ కలెక్షన్ మొత్తం ఈ షాప్ లోదే. అలానే జర్మన్ సిల్వర్‌లో కూడా చాలానే మోడల్స్ వచ్చేసాయి ఇప్పుడైతే. నాకు తెలిసి నా చిన్నప్పటి నుంచి పెట్టుకున్న పట్టీలన్నీ ఈ షాప్‌లో కొన్నవే. మేము వేరే షాప్‌కి అయితే వెళ్ళిందే లేదు ఇప్పుడు వరకు. గోల్డ్ జ్యువెలరీ ఎలాగో కొంటానంది కదా! అంత కొనేసుకొని సిల్వర్ జ్యువెలరీ కూడా టెండర్ వేద్దామని చెప్పి వచ్చేసా నేనైతే ఇక్కడికి. మమ్మీ అయితే వద్దు చూడకు అంటానే ఉన్నారు. కానీ మనం ఆగుతాం అసలు. చెప్పా కదా మిర్రర్ చూస్తే ఆగనని మమ్మీని కూడా పిలిచి మరీ వీడియో తీసుకుంటున్నా నేను. అక్కడైతే వెరైటీగా కనిపించే అంకుల్ని అడిగి మరీ తీసుకుని చూస్తున్నా. జ్యువెలరీ షాప్‌లో ఉండగానే మావయ్య అడిగారు ఏం తింటారు మీరని. మేమైతే మిక్స్డ్ బిర్యానీ చెప్పాము. అక్కడే ఆర్డర్ చెప్పేశారు. మావయ్య అయితే అక్కడ బిల్లింగ్ అయిపోయిన వెంటనే ఇక్కడికి వచ్చి కలెక్ట్ చేసుకుని మాకు ఇచ్చేశారు. ఆ పార్సిల్ తీసుకొని కొంచెం దూరం వచ్చేసరికి కొంచెంగా చల్లగా లేస్తుంది. ఎక్కడి నుంచి వేస్తుందా అని చూసేసరికి నల్లగా మేఘం మూసివేసింది. కానీ ఓ పక్కనంతా ఎండ మాత్రం చంపేస్తుంది. ఇంకా ఇంకా మా విలేజ్‌లోకి వెళ్ళే కొద్దీ నల్ల మేఘం ఇంకా ఎదురవుతానే ఉంది. మా గుండెల్లో దడ అయ్యో నానిపోతామేమో అని చెప్పి ఎలానా నానకుండా వెళ్ళిపోవాలని ఫిక్స్ అయిపోయాం. మధ్యలో అయితే ఫుల్ గాలి, దెబ్బకు దుమ్మంతా రేగి కంట్లో పడిపోయింది. రెండు కళ్ళు నీరు కారడం అయితే స్టార్ట్ అయిపోయాయి అప్పుడే. ఇప్పుడే మా రిలేటివ్స్ కాల్ చేశారు. ఇక్కడైతే వర్షం దంచి కొట్టేస్తుంది, చాలా జాగ్రత్తగా వెళ్ళిపోండి మీరు ఇంటికి అని చెప్పి. కాల్ చేసేటప్పటికైతే వర్షం అయితే లేదు. క్లైమేట్ అయితే చాలా బాగుంది చూడడానికి ప్లెజెంట్‌గా. ఇప్పటి వరకు లేని వర్షం మా విలేజ్‌లో ఎంటర్ అయ్యామో లేదో చినుకులు అయితే స్టార్ట్ అయిపోయాయి. వర్షం వల్ల అయితే ఫుల్ గాలి. మమ్మీ అయితే వర్షం వస్తుందని ఇంకా స్పీడ్‌గా తీసుకొచ్చారు. నా హెయిర్ చూడండి ఎలా అయిపోయిందో మొత్తం, అసలు చిక్కు తీయడానికి కూడా వీలు లేకుండా అయిపోయింది. నాకు ఆ హెయిర్ చిక్కు తీయాలన్నా కూడా భయం అవుతుంది. అంత దారుణంగా ఉంది హెయిర్ అయితే. అంతే ఎలా ఇంటికి రీచ్ అయ్యామో లేదో వర్షం అయితే మామూలుగా లేదు. చితక్కొట్టేసింది మొత్తం. ఆ వర్షంలో తెచ్చుకున్న బిర్యానీ ఇంకా వేడిగా ఉండడంతో సూపర్‌గా ఎంజాయ్ చేస్తూ తినేసాం. వర్షం కూడా ఏ 10 నిమిషాలు, 5 నిమిషాలు కాకుండా గంట సేపు ఇరక్కొట్టేసింది మొత్తం. అప్పటికే ఎండ ఎరక్కాసేసిందేమో, అప్పటికొచ్చిన వర్షానికి మట్టి వాసన చాలా బాగుంది. మాత్రం సూపర్‌గా సాటిస్ఫాక్షన్ వచ్చింది. మొత్తానికైతే తడవకుండా ఇంటికి వచ్చేసామని చెప్పి. దానిలోని తిన్నాక బిర్యానీ తెచ్చుకున్నాం. ఆ బిర్యానీ అందులోని సూపర్‌గా టేస్టీగా ఉంది. ఇంకంతే, ఇంక మమ్మల్ని ఎవడ్రా ఆపేది అన్నట్టు ఎంజాయ్ చేసేసాం మేమైతే. అంతలా వర్షం పడినందుకు మొత్తం అయితే మునిగిపోయింది ఇంట్లో. అందుకని అక్కడ ఉన్న అడ్డు పడిపోయినవన్నీ తీయడానికి వెళ్ళా గొడుగేసుకొని. అంతే మరి వీడియోకి మర్చిపోకుండా do like, share and subscribe. Bye guys.